శిఖరాలకు సవాళ్లు, విద్యార్థుల విజయాలు. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
బాలీవుడ్ మొత్తం టాలీవుడ్ వైపు చూస్తోంది. ఏకంగా దీపికా పదుకొనే కల్కిలో నటించింది. అంతకుముందు ఆలియా త్రిబుల్ ఆర్లో మెరిసింది. ఈ రెండు చిత్రాలు వెయ్యి కోట్ల వసూళ్లు కొల్లగొట్టాయి. అందుకే మరో B town lady super star ఇప్పుడు టాలీవుడ్ వైపు చూస్తుందట. ప్రస్తుతం పాన్ ఇండియాలో ఇదే రూమర్ షేక్ అయిపోతోంది.
ప్రస్తుతం బాలీవుడ్ లో బిజీగా ఉన్న స్టార్ హీరోయిన్ అని చెప్పలేం, కానీ మిగతా హీరోయిన్స్ తో కంపేర్ చేస్తే కరీనా కపూర్ ఇమేజ్ వేరు. పెళ్లికి ముందు సైఫ్ తో మ్యారేజ్ తర్వాత సేమ్ క్రేజ్ ను ఎంజాయ్ చేస్తోంది కరీనా. అలాంటి లేడీ సూపర్ స్టార్ ఇప్పుడు టాలీవుడ్ కు వస్తోంది. నిజానికి కరీనాకు ఒకప్పుడు సౌత్ సినిమా గురించి ఐడియా కూడా లేదు. కానీ పాన్ ఇండియా ట్రెండ్ లో భాగంగా తన భర్త సైఫ్ ఆది పురుష్, దేవర లాంటి చిత్రాల్లో నటిస్తుండటంతో కరీనా కూడా ఇప్పుడు సౌత్ కు రావాలని ఫిక్స్ అయ్యింది. నిజానికి యష్ కొత్త చిత్రం టాక్సిక్ లో కరీనా నటించాలి, కానీ ఎందుకో తప్పుకుంది. ప్రస్తుతం ఈ పాత్రను నయనతార పోషిస్తోంది. యష్ తో నటించే అవకాశం మిస్ అయినప్పటికీ ఇప్పుడు టాలీవుడ్ నుంచి తెరకెక్కుతున్న పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ వైపు కరీనా చూస్తున్నట్లు సమాచారం. ఒకటి రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు నటించే చిత్రం, మరొకటి సందీప్ వంగ మేకింగ్ లో రెబల్ స్టార్ నటించే సినిమా. ఈ రెండింటిలో ఒక దాంట్లో కరీనా లీడ్ హీరోయిన్ గా కనిపించడం ఖాయమంటున్నాయి బాలీవుడ్ వర్గాలు.